Tollywood film industry Baahubali Prabhas అనగానే మనకి గుర్తొచ్చేది పెళ్ళి. అయితే తనకన్నా క్యూలో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే చాలామంది హీరోలు పెళ్ళి కాని వాళ్ళు, యంగ్ బ్యాచిలర్స్ అంటే శర్వానంద్ కానీ, రాణా కానీ, ఇంకా ఎంతోమంది సెలబ్రిటీస్ అందరూ కూడా రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో సంవత్సరంలో చకచకా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. కరోనా అయినప్పటికీ కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. కానీ ప్రభాస్ మాత్రం ఇప్పటి వరకు పెళ్లి ఊసే ఎత్తడం లేదు. అయితే పెళ్లి గురించి ఎప్పుడు అడిగినా కూడా ఇదిగో అదిగో అంటూ మాట దాటేస్తున్నాడు. కానీ ఇప్పుడు ప్రభాస్ మాత్రం ఒక అద్భుతమైన పోస్ట్ చేశాడు. డార్లింగ్స్, ఫైనల్లీ నా జీవితంలోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ఒక ఎమోజీ పెట్టడం జరిగింది. అయితే నిజానికి డైరెక్టర్, ప్రొడ్యూసర్ అయితే అది సినిమాకు సంబంధించి అవుతుంది. కానీ ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు నా లైఫ్లోకి అంటే అది ఖచ్చితంగా పెళ్లి విషయంలోనే. అయితే ప్రభాస్ పెళ్లి విషయం గురించి చాలా మంది అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఆశలు అడియాసలు అవ్వకుండా ఉండటం కోసం ప్రభాస్ వాళ్ళ చిన్నమ్మాయి అయిన శ్యామలాదేవి గారు, అంటే ఆ, మన కృష్ణంరాజు గారి భార్య, ఆవిడ ఏమన్నారంటే ఈ ప్రభాస్ ఈ పోస్ట్ చేసిన వెంటనే, అవును మీరందరూ ఎదురు చూస్తున్నట్టుగానే ఈ ఏడాదిలోనే ప్రభాస్ పెళ్లి ఉంటుందని చెప్పాను కదా, దానికి సంబంధించిందే మీ ప్రభాస్ అన్న మీకు ఒక పెద్ద శుభవార్త చెప్పబోతున్నాడు. అయితే ఇదంతా కూడా పైనుంచి కృష్ణంరాజు గారు ఆశీర్వచనాలే అని అనుకోవచ్చు. అయితే ఆ ప్రభాస్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మాకు చాలా తెలిసిన అమ్మాయి, మా కుటుంబానికి ఎంతో సన్నిహితురాలైన కుటుంబం నుంచి వస్తున్న అమ్మాయి అంటూ ఒక వార్త చెప్పినట్టు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే ప్రభాస్ పెళ్లి చేసుకోవటం నిజంగా టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి కాదు, చాలా మందికి ఒక రకంగా శుభవార్తని చెప్పొచ్చు.